హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక పాతకాలం నాటి రెసిపీ చేస్తున్నానండి. దానికి గాను స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని నూనె వేసి, నూనె కాగిన తర్వాత శనగపప్పును అలాగే పల్లీలండి, ఆ రెండే వేసాను నేను, ఇంకా వేరే ఏం పప్పులు వేయలేదు ఇందులో. ఆ రెండు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఆవాలు, అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అవి కొంచెము చిటపటానికి ఆగిన తర్వాతనే మిగతా వేసుకుందాము. ఇది పాతకాలం నాటి వంటకం అని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పట్లో ఇలాంటి టిఫిన్స్ ఇప్పుడు పిల్లలు తినట్లేదండి. ఎక్కువ శాతము దోశ, ఇడ్లీలు అలాంటివి తింటున్నారు కదా. మా కాలంలో అయితే ఎక్కువ టిఫిన్స్ అంటే ఇలాంటివేనండి. చూసారా, నేను ఇప్పుడు పోపులో పచ్చిమిర్చి వేసాను, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. అయితే ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బియ్యపు రవ్వ ఉప్మానండి. నాకైతే చాలా ఫేవరెట్ డిష్ అని చెప్పొచ్చండి ఇది మాత్రము. చూసారా, అవి కాగిన తర్వాత మనం ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకుంటున్నామో దానికి ఏదైనా ఒక కొలతకు 2 కొలతల నీళ్ళు పోయాలండి. ఒక గ్లాసు రవ్వ అనుకోండి, 2 గ్లాసుల నీళ్ళు పోయాలి. అప్పుడే చక్కగా పొడి పొల్లాడుతూ మంచిగా వస్తుందండి. మనం ఇప్పుడు నీళ్ళు వేసిన తర్వాత ఉప్పు కూడా తగినంత వేసేసుకోవాలండి. తర్వాత వేస్తే ఉప్పు అంతగా మొత్తం పట్టదు, అక్కడక్కడ ఉప్పగా ఉంటుంది. ఇంకా ఈ నీళ్ళు మంచిగా తెరలాలండి. తెల్లిన తర్వాతనే మనం రవ్వ యాడ్ చేసుకుందాము. ఈ రవ్వ చూసారా, ఒక్క తీరుగా చాలా బాగుంటుందండి. ఇది లలిత బ్రాండ్ రవ్వ అండి. నేనైతే ఇది ఎప్పుడు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకుంటాను. చూసారా, మా పిల్లలు అక్కడి నుంచి తీసుకొస్తారు. చూడండి, ఒక్క తీరుగా చాలా బాగుంటుంది. మనం ఇక్కడ గిన్నెలలో ఆడిస్తే అంత ఒక తీరుగా రాదండి, ఎక్కువ పిండి వస్తుంది, తర్వాత రవ్వ తక్కువ వస్తుందండి. చూసారా, నీళ్ళన్నీ చక్కగా తెల్లిన తర్వాత మనం రవ్వ యాడ్ చేసుకుంటే అసలు ఉండలు అనేది ఉండదండి, పొడి పొడిగానే ఉంటుంది కాబట్టి ఉండలు అనేది రాదు. ఇప్పుడు మనం రవ్వ యాడ్ చేసిన తర్వాత మాత్రం స్టవ్ చిన్నగా పెట్టుకోవాలండి. చాలా చిన్నగా పెట్టుకుంటే అది నిదానంగా ఉడకాలి, అప్పుడే దాని రుచి అనేది చాలా బాగుంటుంది. మూత కూడా అట్లా కొంచెం ఓరగా పెట్టుకోవాలి, మొత్తం మూత కూడా పెట్టొద్దు, పొంగినట్టు అవుతుంది. అలా ఒక 2-3 సార్లు మనం కలుపుతూ దాన్ని చేయాలండి, ఉడకనివ్వాలి. అలాగే ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ కూడా పెట్టండి. చూసారా, ఈ స్టేజ్లో మాత్రం కాస్త దూరం ఉండి కలపండి, అది చిల్లి మీద పడుతుంటుంది, అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇంకొక 2 మినిట్స్ ఉడకాలి.
మళ్ళీ ఇప్పుడు మాత్రం మూత మంచిగా సరిగ్గా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ నీళ్ళల్లో రవ్వ వేయగానే మాత్రం కొంచెం ఓరగా పెట్టాలి మూత మట్టుకు. చూసారా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా అడిగెళ్ళ కలిపేసి మూత పెట్టి మనము దాన్ని వెంటనే కూడా సర్వ్ చేసుకోవద్దండి. ఒక 10-15 నిమిషాలు మంచిగా ఉమ్మగిలియాలి. ఉమ్మగిలితేనే ఆ రవ్వ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుందండి ఉప్మా. చూసారా, నేను దీనికి చక్కగా వెల్లావక వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను పావు గంట తర్వాత. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఇలాంటి ఒక చిన్న హెల్ప్ చేస్తే మా ఛానల్ కొంచెం ముందుకు వెళ్తుందండి దానివల్ల. అలాగే అవసరం ఉన్న వాళ్ళు దీంట్లో మనం తినేటప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత ఇది మా ఇంటి అమ్మవారి పూజ కొంచెం చిన్న క్లిప్పింగ్ పెడుతున్నాను, అందరు కూడా చూస్తారని. అందరూ కూడా చాలామంది వీడియోలు చూశాను యూట్యూబ్లో, అమ్మవారి పూజ చాలా చక్కగా చేసుకున్నారు. ఆ అమ్మ దయ కరుణ మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి అందరము. అందరిలో మనం కూడా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే షేర్ చేస్తూ ఉండండి. కొంచెం చిన్న ఎంకరేజ్మెంట్ మాత్రం ఇస్తూ ఉండండి. చూసి లీవ్ అయిపోకండి. కంపల్సరీ లైక్ అన్నా సబ్స్క్రైబ్ అన్నా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. మా అమ్మ ఎలా ఉందో చెప్పండి. Bye bye.